ముఖ్యంగా వేరుశనగలో పూత దశలో మనం తీసుకోవాల్సినటువంటి సస్యరక్షణలో భాగం ఏంటంటే ఈ పూత దశే మనకి కీలక దశ. ఈ పూత ఏదైతే ఈ ముళ్ళు దిగుతుంది అంటాం చూడండి, ఆ దశలో మాత్రం కంపల్సరీ అనేది వాటర్ అనేది కలుపు మందు పిచికారీ చేసినప్పుడు ఏంటంటే మొక్క కొంత గ్రోత్ అవుతుంది కాబట్టి మళ్ళీ తిరిగి మొక్కకు బూస్ట్ ఇవ్వాలని అంటే మంచి మెడిసిన్ వాడుకోవాలండి. జిప్సం కూడా కరెక్ట్ టైం అండి. ఆ టైంలోనే మనం కనుక జిప్సం వాడి మెయిన్ ఏంటంటే వేరుశనగలో ప్రధానమైనటువంటి సమస్య తెగులేనండి, తిక్కాకు మచ్చ. తెగుళ్ళు మందులు మాత్రం మంచి సరైన టయానికి మనం వాడుకోవాలి. సోదరులకు నమస్తే అండి. మీరు చూస్తున్నారు Kisan agri channel. నా పేరు శ్రీనివాస్ అండి. మనం వేరుశనగలు అయితే ఒక వీడియో చేయటం జరుగుతుందండి. దీనికి ముందు మనం వేరుశనగలో ఇంకా వీడియో చేయటం జరిగిందండి. మొదట ఇత్తన దశ నుంచి మొదటి కలుపు మందు వాడుకునే దాకా అయితే ఒక వీడియో చేశాను. అది కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను చూడండి. ఇప్పుడైతే మనకి పూత అలాగే ముళ్ళు దిగి ఓడ దిగే సమయంలో తీసుకోవాల్సినటువంటి సస్యరక్షణ విధానం గురించి అయితే మనం మాట్లాడుకుందాం క్లియర్గా. ముఖ్యంగా వేరుశనగ ఏంటంటే పూత దశ కీలక దశ అండి. మనం ఆ సమయంలో కనుక వాటర్ లేట్ చేసినా లేదంటే మనం సరైన మందులు కనుక కొట్టుకోపోయినట్లయితే మనకి ఆ దశలో ఆ మొక్క మీద అయితే ప్రభావం చూపించడం జరుగుతుంది. కాబట్టి ఏంటంటే మనం వాటర్ కంపల్సరీ పూత దశలో పెట్టుకోవాలి. అలాగే ముఖ్యంగా ఏంటంటే మనకి జిప్సం అనేది చాలా కీలక పాత్ర పోషించడం జరుగుతుందండి వేరుశనగ పంటలో. సో ఈ జిప్సాన్ని కూడా ఏంటంటే మనం 35 నుంచి 40 రోజుల దశలో ఈ ముళ్ళు దిగే దశ, పూత ముళ్ళు దిగే టైంలో కనుక మనం జిప్సాన్ని ఒక ఎకరానికి 200 గ్రాములు 200 కేజీల చొప్పున కనుక మనం వేసుకుని నేల మనుషులతో కదిలించి మనం కనుక నీరు కనుక పెట్టుకున్నట్లయితే మంచిగా ఉపయోగపడుతుందండి. ఎందుకంటే ఇందులో సల్ఫర్ ఇవి ఉండటం వల్ల మొక్క మనకి ఆయిల్ పర్సంటేజ్ అయితే ఉందో అది బాగా పెరగటానికి అవకాశం ఉంటుంది. అలాగే ముఖ్యంగా ఏంటంటే పూత దశలో ఏంటంటే మంచి మెడిసిన్ వాడుకోవాలండి. ఈ పూత బాగా వచ్చినప్పుడే అది ముళ్ళు దిగటానికి అవకాశం ఉంటుంది. ఆ టైంలో ఏంటంటే మనం హార్వెస్టర్ కనుక ఒక ఎకరానికి 250 ml చొప్పున కనుక మనం హార్వెస్టర్ కనుక వాడుకున్నట్లయితే ఇదేమవుతుందంటే బాగా ఫ్లవరింగ్ బాగా రావటం జరుగుతుంది. అట్లాగే వచ్చిన పత్తి పూత కూడా మనకి అది ఓడలు దిగటానికి ప్రేరేపిస్తుంది. సో అలాగే ముఖ్యంగా ఏంటంటే మనకి ఈ వేరుశనగలో దాంతోపాటు ఏంటంటే ఈ సూక్ష్మ పోషకాల లోపాలు కూడా రావటం జరుగుతుంది. ఫలానంగా ఏంటంటే మనం వాటర్ ఎక్కువ పెట్టిన టైంలో ఏంటంటే తెల్లగా ఆకులు రావటం, అది ఐరన్ డిఫిషియన్సీ వల్ల అలా వస్తుందండి. అలాగే మళ్ళీ జింకు లోపం కూడా రావటం జరుగుతుందండి. ఆ జింకు లోపం వచ్చినప్పుడు ఏమవుతుందంటే ఆకులు చిన్నగా మారిపోయి మొక్క ఎదగదండి. ముఖ్యంగా ఈ జింకు లోపము, ఈ సూక్ష్మ పోషకాల లోపం ఏంటంటే మనం పశువుల ఎరువు కానివ్వండి, వర్మీ కంపోస్ట్ కానీ అవి వాడుకున్న నేలలో చాలా తక్కువ వస్తానికి అవకాశం ఉంటుందండి. సో కాబట్టి ఏంటంటే మనం ముఖ్యంగా ఏంటంటే మనం ఈ పశువుల ఎరువు వాడుకోవాలి. అలాగే దాంతోపాటు మనం ప్రధాన ఎరువులు కూడా వాడుకోవాలండి. మనం గత వీడియోలు చెప్పామంటే 50% ఎరువులు మాత్రమే ముందటి దశలో వేసుకోవాలి. అది సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ మొత్తం వాడుకోవాలి. ఇక రెండో దశలో మిగతా 50% నైట్రోజన్ రూపం, నైట్రోజన్ యూరియా అలాగే పొటాష్ని మనం ఈ 30 రోజుల దశలో కనుక వాడుకున్నట్లయితే మనకి అప్పుడు ఎరువు సఫిషియెంట్ సరిపోతుందండి. మొత్తం ముఖ్యంగా వేసిన మొక్క ఎంత కావాలో అంతే తీసుకుంటుంది. కాబట్టి ఏంటంటే రెండు భాగాలుగా విభజించుకుని 30 రోజుల దశలో మళ్ళా వేసుకుని 40 రోజులు ఆ టైంలో జిప్సం వాడుకోవాలి. ఇదండి ఇక ఎరువులు. ఇక తర్వాత వాడవలసిన అవసరం ఉండదు. ఇక్కడ నుంచి మనం స్ప్రేయింగ్స్ ఇచ్చుకోవాలండి. ముఖ్యంగా ఈ న్యూట్రియంట్స్ లోపం కనుక ఈ సూక్ష్మ పోషకాలు, ఈ ఐరన్, జింకు లోపం ఇవి రాకుండా ఉండాలంటే ఎకరానికి 10 కేజీలు జింక్ సల్ఫేట్ కనుక ముందలే భూమిలో కనుక మనం వాడుకున్నట్లయితే ఈ ఐరన్ లోపం అనేది రాకోకుండా, జింకు లోపం అనేది రాకుండా ఉంటుందండి. ముఖ్యంగా జింకు లోపమే రావడం జరుగుతుంది. సో దానికి ఒక్కసారి మనం పంటకు వేసుకుంటే 3 పంటల దాకా అయితే జింకు సల్ఫేట్ ఉపయోగపడుతుందండి. కానీ దీన్ని మనం ఈ డిఏపి ఎరువులతో వాడుకోవద్దండి. దీన్ని ముందుగా వేసుకోవాలనుకుంటే జింక్ సల్ఫేట్ని సపరేట్గా జిమ్ముకున్న తర్వాత మనం ఈ డిఏపిని వాడుకోవాలి. అలాగే సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ని కూడా సపరేట్గా జిమ్ముకోవాలండి. సో టాపిక్లోకి వచ్చేసరికి ఇప్పుడు ఏంటంటే మనకి కీలక దశ ముళ్ళు టైంలో ఏంటంటే ఈ పూత దశలో హార్వెస్టర్ కనుక 250 ml చొప్పున వాడుకున్నట్లయితే ఫ్లవరింగ్ బాగా రావడం జరుగుతుంది. అలాగే మనకి తిక్కాకు మచ్చ ఇవి రాకుండా ఉండాలంటే ముందస్తుగానే మంచి తెగుళ్ళు మందులు వాడుకోవాలండి. ఈ చాలా మార్కెట్లో చాలా ప్రొడక్ట్స్ ఏదైతే ఉండటం జరుగుతుందండి. అందులో మీరు కస్టోడియా కానివ్వండి, లేదా అమిస్టార్ టాప్ కానివ్వండి, ఈ రెండిట్లో ఏదైనా కానీ ఒక స్ప్రేయింగ్లో మీరు కనుక తెగుళ్ళకు వాడుకున్నట్లయితే మళ్ళీ ఒక వారం నుంచి 10 రోజుల వ్యవధి తర్వాత మరలా క్యాబిరో టాప్ అండి. ఈ క్యాబిరో టాప్ కూడా మనం ఎకరానికి వచ్చేసి 600 గ్రాముల కాడికి మనకు వాడుకున్నట్లయితే మనకి ఈ తిక్కాకు మచ్చ అనేది ముందస్తుగానే మనం కనుక కంట్రోల్ చేసుకున్నట్లయితే మనకి 100 నుంచి 110 రోజుల దాకా వేరుశనగ కనుక ఆకు రాలిపోకుండా నిలబడినప్పుడు మనం మంచి దిగుబడి సాధిస్తానికి అవకాశం ఉంటుందండి. ఎందుకంటే ఆకు రాలిపోతాం స్టార్ట్ అయిందంటే మనం ఏ మెడిసిన్ వాడినా కంట్రోల్ అవుతుంది. కాబట్టి ఏంటంటే మార్చి మార్చి చాలా ఉన్నాయండి మార్కెట్లో. ఏదైనా స్ట్రాబిన్ గ్రూప్ అండి. స్ట్రాబిన్ అంటే మొక్కకి రాకుండా ఆపుతుంది, వచ్చిన దాన్ని ఆపేస్తుంది. కాబట్టి ఈ స్ట్రాబిన్ గ్రూప్కి ఉన్నటువంటి అమిస్టార్ టాప్ కానివ్వండి, కస్టోడియా కానివ్వండి, అలాగే క్యాబ్రియో టాప్ కానివ్వండి, ఇలాంటి మార్చి మార్చి మెడిసిన్ వాడుకున్నట్లయితే. అలాగే ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి, విపరీతమైన తెల్లదోమ అనేది మనకి వేరుశనగలో మొదటి దశలో రావటం జరుగుతుంది. అందుకని మనం విత్తన శుద్ధి చేసుకోమనేది. నెక్స్ట్ ఈ తెల్లదోమ కనుక విపరీతంగా కనుక మనకు వచ్చినట్లయితే మనం దాన్ని ముందుగా కంట్రోల్ చేయకపోతే దాని ద్వారా రకరకాల వైరస్లు సంక్రమించి వేరుశనగ డ్యామేజ్ అవ్వడం జరుగుతుంది. అలాగే త్రిప్స్ అండి, తలలో వచ్చి మొక్క మొవ్వులో వచ్చేసి అవి డ్యామేజ్ చేయడం వల్ల మొక్క కిందకి దిగిపోవటం జరుగుతుందండి. సో ఈ కంట్రోల్ చేసుకోవాలంటే రసం పీల్చే పురుగులకు సంబంధించినటువంటి మెడిసిన్ వాడుకోవచ్చు అండి. మీకు ట్రిప్స్ అలాగే తెల్లదోమ ఇవి ఉన్నాయనుకోండి, కాంబినేషన్ డైఫెన్థ్రాన్ కానీ ఇలాంటివి కలిపి స్ప్రే చేసుకున్నట్టయితే సరిపోతుందండి. లేదంటే మీకు 3 కాంబినేషన్ అండి, రాన్ఫిన్ అని ఉంటుంది, 3 మందులు కాంబినేషన్ అండి. అవి కనుక వాడుకున్నట్లయితే ఈ తెల్లదోమతో పాటు మీకు త్రిప్స్ కూడా కంట్రోల్ అవ్వటానికి అవకాశం ఉంటుంది. సో దాన్ని ఒక 200 ml కనుక మనం ఒక ఎకరానికి కనుక వాడుకున్నట్లయితే మనకి అవి ఆ ట్రిప్స్ తెల్లదోమను కంట్రోల్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. అలాగే ఓడ బాగా దిగే టైంలో మనం జిప్సం వాడుకున్న తర్వాత వాటర్ పెట్టిన తర్వాత ఇంకా ముఖ్యంగా ఏంటంటే మనకి ముళ్ళు బాగా దిగాలి అని అంటే మాత్రం టెట్రా పవర్ వాడుకున్నాను. ఇది కూడా ఎకరానికి 250 ml చొప్పున కనుక మనం ఈ టెట్రా పవర్ కనుక ఈ పురుగు మందులు తెగులు మందులు కాంబినేషన్ కలిపి వాడుకున్నట్లయితే ఈ ముళ్ళు బాగా దిగటానికి అవకాశం ఉంటుంది. అలాగే ముఖ్యంగా మనకి వేరుశనగలో ఇంకా ప్రధానంగా ఏంటంటే ఎత్తుగా నిటారుగా మొక్క కనుక పెరిగిందంటే కింద ఓడ దిగదండి. సో మొక్క అనేది అదే మనకు విత్తనం వేసుకున్నటువంటి స్పేసింగ్ అంటే విత్తన మోతాదు కరెక్ట్గా వేసుకోవాలి. అలాగే మనకు కనుక ఈ కలుపు కదిలిచ్చేటప్పుడు కనుక మనుషులు తొక్కుతారు కాబట్టి కొంత కిందకి దిగి ఆ ఓడ ఏదైతే ఉంటుందో అది మొక్క మీద ఎక్కడొస్తుందో అక్కడ భూమిలోకి స్ప్రెడ్ అవుతున్న ద్వారా మనకి అది నేలలోకి చొచ్చుకుని వెళ్తానికి అవకాశం ఉంటుందండి. కాబట్టి ఏంటంటే మనం వాటర్ కూడా మొదటి దశలో పూత దశకు ముందు దాకా తేలికపాటి తడులు ఇచ్చుకున్నాక పూత ముళ్ళు దశలోనే మనం బొల్లాం దశలోనే వాటర్ని పెట్టుకోవాలండి. సో ఆ టైంలో బొల్లాం దశ నుంచి స్టార్ట్ అయిన కాడి నుంచి మాత్రం ఫ్లూయెంట్గా వాటర్ ఉంటే మనకి ఆ కాయ అనేది తాలు రాకుండా ఉంటుందండి. అక్కడ నుంచి మనం 100 రోజుల దాకా కనుక వేరుశనగను కనుక సరైన పద్ధతిలో కనుక కాపాడుకోగలిగినట్లయితే మనకు ఆశించిన దిగుబడి వస్తుంది. ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే 30 రోజుల దశలో రెండో దఫా ఫర్టిలైజర్ వేసుకోవటం, 40 రోజుల దశలో మనం జిప్స్ను వాడుకోవటం, అలాగే నెక్స్ట్ వచ్చేసేసి మనకి ఈ హార్వెస్టర్ పూత దశలో వాడుకోవటం, అలాగే ముళ్ళు దిగే దశలో టెట్రా పవర్ వాడుకోవటం. ఈ విధంగా మేనేజ్మెంట్ చేసుకోవాలండి. కొంతమంది ఆఖరి దుక్కులోనే జిప్సం వాడుకుంటారండి. అంటే వర్షాధారం కింద ఏదైతే ఉంటుందో ఆ టైంలో అయితే వాడుకుంటారు. అలా కూడా జిప్సం వేసుకోవచ్చండి. బట్ మనకి నీటి వసతి ఉన్న సందర్భంలో అయితే మాత్రం ఈ పూత ముళ్ళు దశలో కనుక మనం జిప్సం కనుక వేసుకున్నట్లయితే మనకి అది 100% అయితే ఉపయోగపడటం జరుగుతుందండి. సో ఇదండి. నెక్స్ట్ మరొక వీడియోలో కలుసుకుందాం. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్స్ వల్ల ఏంటంటే 10 మంది రైతులకు మనం చేసేటువంటి ఈ వీడియో వల్ల ఉపయోగపడుతుందని ఆశిస్తున్నాను. So thank you very much అండి. మరో వీడియోతో కలుసుకుందామండి.